జిల్లాలో జరిగిన భారీ భూ కుంభకోణం పెద్ద ప్రకంపనలే సృష్టించింది. రెండు వేల పద్నాలుగు నాటి హుదూద్ విశాఖ వాసుల జనజీవితాలను అతలాకుతలం చేస్తే దాన్ని ఆసరాగా చేసుకుని కొందరు బడాబాబులు భూ ఆక్రమణలకు భారీ స్కెచ్ వేశారు. సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు భూ ఆక్రమణలకు పాల్పడి ప్రభుత్వ ఖజానాకు ప్రైవేట్ వ్యక్తుల జేబులు కొట్టి సొమ్ము చేసుకున్నారు. అయితే ఇందులో ప్రభుత్వాధికారులు ప్రమేయం కూడా ఉండడంతో విపక్షాల చేతికి పనిపెట్టినట్టయింది.
హుదూద్ తుఫాన్లో రికార్డులు కొట్టుకుపోయాయంటూ విశాఖ జిల్లాలో అధికారులు, నాయకులు కుమ్మక్కై భూ ఆక్రమణలకు పాల్పడ్డారు. ఇందులో ప్రభుత్వ భూములతో పాటు కొందరు ప్రైవేట్ వ్యక్తుల భూములను వీరు ఆక్రమించడంతో ప్రైవేట్ వారు రోడ్డుకెక్కి కుంభకోణాన్ని బయటపెట్టారు. ఈ భూ మాఫియాలో మంత్రి, ఎంపీ, ముగ్గురు ఎమ్మెల్యేలు, ఓ మంత్రి తోడలుడు ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. లక్ష ఎకరాలకు పైనే భూమాయి జరిగిందని విపక్షాలు ఆరోపిస్తున్నా ఒక నిష్పాక్షిక అంచనా ప్రకారం కనీసం ఐదు వేల ఎకరాల ఆక్రమణ జరిగినట్లు అనుమానాలున్నాయి. ప్రధానంగా భీమిలి నియోజకవర్గంలోని ఈ భూదందా జరిగింది. బడాబాబులు భూ ఆక్రమణతో వేలాది మంది రైతులు రోడ్డున పడ్డారు. రైతుల ఆందోళనతో ప్రభుత్వం నామమాత్రపు విచారణకు సిద్ధమైంది. బహిరంగ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. అయితే బహిరంగ విచారణ చేసి టీడీపీ నేతలు తప్పించుకునేందుకు చూస్తున్నారని, ఈ ఆక్రమణలపై సీబీఐ విచారణ జరపాలని బాధిత రైతులు డిమాండ్ చేస్తున్నారు. భూ కుంభకోణంపై జిల్లా collector Praveen Kumar press meet ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. భూ కుంభకోణంపై విచారణ జరుగుతోందని, రికార్డులని తనిఖీ చేస్తున్నట్లు తెలిపారు. వేల కోట్లతో భూ కుంభకోణం జరిగినట్లు గుర్తించామని అన్నారు. అక్రమాలకు పాల్పడిన ఇద్దరు తహసీల్దార్లపై ఇప్పటికే క్రిమినల్ చర్యలు ప్రారంభించామని తెలిపారు. కాగా జిల్లాలోని పలు రెవెన్యూ కార్యాలయాల్లో ఎఫ్ఎంబీలు సైతం మాయమైనట్లు గుర్తించారు. విశాఖ గ్రామీణ ప్రాంతంలో అన్ని భూములు నోటిఫై ఉన్నాయని విశాఖ కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
రెవెన్యూ ల్యాండ్ కూడా రెండు సర్వే నెంబర్స్ ఇప్పుడు ఖాళీగానే ఉంది, మన స్వాధీనంలోనే ఉంది. కొన్ని బిల్టప్ ఏరియాలో కూడా ఉంది. ముఖ్యంగా ఇందులో అన్ని ల్యాండ్ ఇప్పుడు రేపు విశాఖపట్నం రూరల్ కూడా అన్ని ల్యాండ్ ట్వంటీ టూ ఏ కింద నోటిఫై చేయడం జరిగింది. అంటే ఆల్రెడీ సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఈ detail government land survey number అన్నీ ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ జరగవు. సో ఇన్ని సర్వే నెంబర్స్కి కూడా ఎలాంటి registration through sale, lease, mortgage, gift ఎన్ని ఉన్నాయో మోడ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ అవ్వలేదు కాబట్టి ఈ అన్ని ల్యాండ్ ఇప్పుడు సేఫ్గా ఉంది.
మరోవైపు జిల్లాలో భూ ఆక్రమణలు, దందాలపై మంత్రి అయ్యన్న పాత్రుడు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాజకీయ నాయకులే భూములను ఆక్రమిస్తున్నారని, ఇప్పటికే ఐదారు వేల ఎకరాలు ఆక్రమణలో ఉన్నాయని అన్నారు. భూ వివాదాలు పరిష్కరించేందుకు ఐఏఎస్ అధికారి నియమించాలని తాను ప్రభుత్వాన్ని కోరానన్నారు. మధురవాడలో పోలీసులే భూ సెటిల్మెంట్లు చేస్తున్నారని మంత్రి అయ్యన్న పాత్రుడు ఆరోపించారు.
సింగపూర్ కానీ లండన్ కానీ అమెరికా వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని రాత్రి పాలు కష్టపడి తినకుండా సంపాదించుకున్న డబ్బులతో ఇక్కడ భూములు కొనుక్కుంటే ఆ భూములు కూడా ఆక్రమించిన సందర్భాలు ఉన్నాయి. పాపం అక్కడికి వెళ్ళి ఏం తింటున్నారండి? నేను వెళ్ళి అమెరికా వెళ్ళి చూసాను మన కుర్రోళ్ళని, ఏం తింటున్నారు వాళ్ళు? బ్రెడ్ తీసిపోతుంటారు.
ఆ డబ్బులన్నీ కూడబెట్టుకొని ఇక్కడ ల్యాండ్ కొంటూ ఉంటే ఆ ల్యాండ్ కూడా ఇక్కడ రాజకీయ నాయకులు ఆక్రమించుకుంటుంటే పట్టించుకోకపోతే ధర్మం ఏంటి? ఎన్ని సందర్భాలు చెప్పారండి. మీకు ఒక విషయం చెప్పాలి, నమ్మరు మీరు. లండన్ నుంచి ఒక డాక్టర్ గారు నాకు ఈమెయిల్ పంపించారు, ఇప్పుడు కాదు పది సంవత్సరాల క్రితం, ఆరు ఏడు సంవత్సరాల క్రితం. ఏం పంపించారు మీరు ఎవరన్నా తెలియదు ఏం బదులు గారు, నేను లండన్ వెళ్ళిపోయి ముప్పై సంవత్సరాలు వెళ్ళిపోయింది, కొన్ని డబ్బు సంపాదించుకున్నాను, రెండు వేల గజాలు కొనుక్కున్నానండి, మా అమ్మ నాన్న ముసలి వాళ్ళు అక్కడే ఉంటున్నారు, చిన్నగజలు మనలో ఉన్నారండి, మీరు ఎవరో నాకు తెలియకపోయినా సాహసించి లెటర్ రాస్తున్నాను అంటే నేను ఫోన్ చేశాను నెంబర్కి. ఏం డాక్టర్ గారు మరి నాకు తెలియదు అన్నారు కదా, నా నాకు నాకెందుకు చేశారంటే మా ఫ్రెండ్స్ చెప్పారండి, మీకు చెప్పమని చెప్పారు, న్యాయం చెబుతూ చెప్పారు, మీకు ఫోన్ చేశాను. నేను అన్నీ ఎంక్వైరీ చేసి నెక్స్ట్ డే ఎంక్వైరీ చేస్తే సరే ఏ నాయకులైనా నాయకులు ఆక్రమిస్తారు.
విశాఖ భూదందాపై బహిరంగ విచారణ చేయిస్తామని ఉప ముఖ్యమంత్రి, ఏపీ రెవెన్యూ మంత్రి కెఈ కృష్ణమూర్తి తెలిపారు. విశాఖ భూ కుంభకోణంలో కీలక సూత్రధారిగా చెబుతున్న తహసీల్దార్ శంకర్రావు ఆస్తులపై గత బుధవారం నుంచి ఏసీబీ దాడులు నిర్వహిస్తోంది. విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం తదితర ఆరు చోట్ల ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. మరోవంక ఈ భూకుంభకోణాన్ని ప్రతిపక్షం వైసీపీ తన ప్రచారాస్త్రంగా మలుచుకుంది. ఇప్పటి వరకు హోదా, జోన్, ప్రత్యేక నిధులు వంటి పాత అంశాలతో ఉద్యమాలు చేస్తున్న విపక్షాలకు తాజాగా ఈ భూకుంభకోణం పాశుపతాస్త్రమైంది. రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి నేతృత్వంలో విపక్షాలను ఏకం చేసి ఉద్యమం సాగిస్తున్నారు.
స్వయాన తెలుగుదేశంలో ఉన్నటువంటి మంత్రి గారే, అయ్యన్న పాత్రుడు గారే ఒప్పుకున్నారు భూ కుంభకోణం జరిగింది అని. అది ఏ మోతాదులో ఉంది అన్నటువంటిది స్వయాన కలెక్టర్ గారే లక్ష ఎకరాలు భూ కుంభకోణం ఉండొచ్చు అని మొదట్లో ప్రకటించడం జరిగింది. ఆ తరువాత విష్ణుకుమార్ రాజు గారితో నేనే మాట్లాడాను. స్వయాన ఆయన భూమినే, సొంత భూమినే భూ కబ్జా చేయడం జరిగింది. ఆయనే చెప్పారు, తను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏదైతే రికార్డులను తన పేర్లు తన పేరును మార్చి వేరే వాళ్ళ వేరే వాళ్ళ పేర్లతో రికార్డులను మార్చారో, తను కంప్లైంట్ ఇచ్చి కలెక్టర్కి ఫోన్ చేసిన తర్వాత ఒక అరగంటలో ముప్పై నిమిషాల్లో మళ్ళీ తిరిగి రికార్డులన్నింటినీ కూడా ఒరిజినల్గా ఇంతకుముందు గతంలో ఎలా ఉన్నాయో అలా అలా తిరిగి రికార్డులను నెలకొల్పడం జరిగింది.
ఎంతకాలం ఎవరికి వారే యమునా తీరేగా ఉన్న ప్రతిపక్షాలు ఈ భూకుంభకోణం పుణ్యమాని ఏకమయ్యాయి. కాంగ్రెస్ ఇంకా ముందు వెనక ఆడుతూ వేరుకుంపటితోనే ఉద్యమిస్తున్న మిగతా చిన్నా చితకా పార్టీలన్నీ వైసీపీ గొడుగు కిందకు వచ్చేశాయి.
పత్రికలన్నీ చెప్తున్నాయి, ప్రజా సంఘాలు చెప్తున్నాయి, ఈ జిల్లాలో ఉన్న ప్రతిపక్షాలన్నీ చెప్తున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ సంవత్సర కాలంగా మేము పోరాటం చేస్తున్నాం. ఏమయ్యావంటే హుదూద్ తుఫాన్లో కొట్టుకుపోయేవాట.
ఆలోచన చేయండి. హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు రూరల్ మండలాల్లో ఉన్న మండలాల్లో ఏ మండల ఆఫీసు కొట్టుకుపోయిందా, పడిపోయిందా, తుడిచిపెట్టుకుపోయిందా, ఏదైనా జరిగిందా? జరగలే. మరి ఎలా పోయాయి? ఏ మాయ వచ్చింది?
ఈ కుంభకోణం మీద సిఐడి, ఏసీబీ విచారణలు కాదని సిబిఐ విచారణ జరపాలని వామపక్షాలు కోరుతున్నాయి. నేతల ప్రమేయం లేకుండా మేతలెలా సాధ్యమని ఆ పార్టీల నేతలు ప్రశ్నిస్తున్నారు.
మే ముప్పై ఒకటవ తేదీ మే ముప్పై ఒకటవ తేదీన పదహారు వందల ఏడు వందల ముప్పై ఐదు ఎఫ్ఎంబీలు మిస్ అయ్యాయని, రెండు వందల ముప్పై మూడు గ్రామ మ్యాపులు మిస్ అయ్యాయని, అలాగే రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్లు మూడు వందల డెబ్బై తొమ్మిది మిస్ అయ్యాయని కలెక్టర్ గారు స్వయంగా ప్రకటించారు. కానీ నిన్న మాట మార్చారు. నిన్న దీన్ని పూర్తిగా తారుమారు చేసేటువంటి విధంగా కేవలం నూట డెబ్బై ఏడు రెండు వందల డెబ్బై ఏడు ఎకరాలకు మాత్రమే దాన్ని కుదించారు. వన్ బి రికార్డులు మాత్రమే మిస్ అయ్యాయని చెప్పి చెబుతున్నారు. ఇది వాస్తవానికి విశాఖపట్నం చుట్టూ పది మండలాల్లో జరిగినటువంటి భూ కబ్జాని రెండు గ్రామాలకు కుదిస్తున్నారు. మధురవాడ, కొమ్మాదికు మాత్రమే, దానిలో కూడా కొన్ని సర్వే నంబర్లకు మాత్రమే కుదిస్తున్నారు. ఇది ఏనుగుని వదిలి ఎలుకను పట్టినట్టుగా ఈరోజు అధికారులు వ్యవహారం చేస్తున్నారు. ఇది ఏనుగులు ఈరోజు ఉన్నాయి. భూ కబ్జాదారులు ఒక్కడిని కూడా అరెస్ట్ ఇంతవరకు చేయలేదు. పదిహేను రోజులు ఇరవై రోజుల పైనుంచి దర్యాప్తు చేస్తే ఒక్క భూ కబ్జాదారుడు కూడా మీకు దొరకలేదని అడుగుతాం.
మరోవైపు విశాఖ భూ కుంభకోణంపై ప్రభుత్వ విచారణ ఎలా సాగుతుందో వేచి చూసే ధోరణిలో అన్ని విపక్షాలు ఉన్నాయి.
టీడీపీ సర్కార్ తీరుపై వైకాపా ఆగ్రహం వ్యక్తం చేసింది. విశాఖలో వెలుగు చూస్తున్న భూదందాల వ్యవహారంపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసిన అఖిల పక్షాలు ముదపాక భూములను పరిశీలించేందుకు తరలి వెళ్లారు. వైకాపాతో పాటుగా సిపిఎం, సిపిఐ, లోక్సత్తా పార్టీ నేతలు తరలి వెళ్లి అక్కడ రైతులతో మాట్లాడారు. అధికార పార్టీకి చెందిన కొంతమంది నేతలు ప్రభుత్వ భూములతో పాటుగా రైతుల భూములను అప్పనంగా కాజేసేందుకు ప్రయత్నించారని వైకాపా నేతలు ఆరోపించారు. ల్యాండ్ పూలింగ్ పేరుతో వెంకట్రామరాజు అనే వ్యక్తి రైతుల నుంచి భూములను స్వాధీనం చేసుకునేందుకు అనుకూలమైన జీవోను తెచ్చుకునేందుకు ప్రయత్నించారని, ఇదే కాకుండా దీనిపై తమతో మంతనాలు కూడా జరిపినట్లు వైకాపా ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి ఆరోపించారు. ల్యాండ్ పూలింగ్ తక్షణమే ఆపాలని, జీవో మూడు వందల నాలుగు కూడా వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ యొక్క ముదపాక గ్రామంలోనే కాదు, ఈ యొక్క విశాఖపట్నం జిల్లా మొత్తంగా ఇంచుమించు తెలుగుదేశం పార్టీ చెందినటువంటి పసుపు పచ్చ నాయకులు
రాష్ట్ర రాష్ట్ర నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ ఆశీస్సులతో ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు గారైతేనేమి, బండారు సత్యనారాయణ గారైతేనేమి, పంచకర్ల రమేష్ బాబు అయితేనేమి, వెలగపూడి రామకృష్ణ, పాయకరావుపేట ఎమ్మెల్యే అనిత, ఈమె అందరి మీద కేసులు పెడుతుంది. ఎవరినైనా ఆమె ఆమెను కానీ విమర్శిస్తే ఆమె ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెడుతుంది ఈమె. ఇంకా ప్రజలు ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వారందరి హక్కులను పరిరక్షించి తిరిగి ఎవరి దగ్గర నుంచి అయితే ఈ యొక్క భూమిని అన్యాక్రా భూమిని అన్యాయంగా తీసుకున్నారో ఆ భూమిని అందరినీ తిరిగి వాళ్ళకి ఇప్పించేటటువంటి ఉద్దేశంతో ఒక ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది.